BRS News.
చాలా సంతోషం. మీ అందరూ కూడా మంచిగా చదువుకోవాలి, మంచిగా ఎదగాలి. మరి నేను స్టూడెంట్స్ కూడా చెప్తా ఉన్నాను, ఈ ఏజ్ అనేది చాలా ముఖ్యం. This is teenage. ఈ టీనేజ్ అనేది మరి ఎవర్ గ్రీన్ మెమరబుల్గా నిలిచిపోతుంది కాబట్టి మనం దీన్ని ఎంజాయ్ చేయాలి, కానీ మన హద్దుల్లో మనం ఉండాలి. నేను పిల్లలకు అదే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మరి ఈ వయసులో మనకు కూడా అందరికి కూడా మరి చాలా జోష్ ఉంటుంది, మనకు అన్నీ తెలుసు అనే విధంగా మనం ముందుకు వెళ్తుంటాం. కానీ అక్కడక్కడ మనకు కామా మార్కులు కూడా ఉండాలి. ఆ కామా ఉన్నప్పుడే మనం ఒక క్షణం ఆగి మనం దాన్ని ఆలోచన చేస్తూ ఉంటాం. కాబట్టి బట్ ఈ టీనేజ్ అనేది ఎప్పటికి కూడా మర్చిపోంది లైఫ్లో, కాబట్టి దాన్ని ఎంజాయ్ చేయాలి, కానీ పరిమితి మించి ఎంజాయ్ చేయకూడదు అని చెప్పి కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ, మన తల్లిదండ్రులు మనందరినీ కూడా ఎంతో కష్టపడి మనందరినీ కూడా చదివిస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎన్ని బాధలు పడ్డా, ఎన్ని కష్టాలు పడ్డా, మరి సాలి సాలని జీతాలు వచ్చినా మా పిల్లలందరూ కూడా మంచిగా చదువుకోవాలి, మంచిగా ఎదగాలి, మంచిగా బట్టలు వేసుకోవాలి, మంచిగా తిరగాలి అని సమాజంలో వాళ్ళకు ఆలోచన ఉంటుంది. కాబట్టి మీరు అది దృష్టిలో పెట్టుకోండి, మంచి చదువుకోండి. అందులో ఇన్స్టా గ్రూప్ వాళ్ళు కూడా మీరు ఆ ఫిజికల్ యాక్టివిటీస్ కూడా చాలా వాళ్ళు అందిస్తూ ఉన్నారు. నిజంగా ఫిజికల్ యాక్టివిటీస్ కూడా చాలా ముఖ్యం. ఈరోజు స్పోర్ట్స్ అనేది కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే మనందరం కూడా శక్తివంతంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే మన మైండ్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి.
I would like to invite Karthik. I would like to invite Karthik sir to come on the dais to present medals and certificates. From fifth class, A. Abhirama. G. Sushant. Sir to present medals and certificates. From eighth class, B. Sushant, S. Vaishali, A. V. Nandakishore. To present medals and certificates. Seventh class, L. Ashmita Reddy, Mohammed Zahid, P. Sushant Reddy.
Share and comment చేయండి. BRS news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.